నియోజకవర్గ పరిధిలో యాసంగి అసంఖ్య వడ్ల కొనుగోలు కేంద్రాల్లో సమస్యల విషయమై ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి స్పందించడం జరిగింది శుక్రవారం ఆయన మాట్లాడుతూ వడ్ల కొనుగోలు కేంద్రాల్లో గత పది రోజులుగా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో రైస్ మిల్లర్లు సొసైటీ డైరెక్టర్లు తహసీల్దార్ డిప్యూటీ తహసీల్దార్ కొనుగోలు ఏజెన్సీలతో సమావేశం ఏర్పాటు చేయడానికి ఎన్నికల కోర్టు దృష్ట్యా అనుమతి ఇవ్వాలి అని కలెక్టర్ ని కోరారు అన్నారు కామారెడ్డి నియోజకవర్గ ప్రజలందరికీ నమస్కారం అందరికీ రైతులందరికీ నేను చేతులు జోడించి చెప్పేది ఏంటంటే అన ఎలక్షన్ అయిపోగానే కళ్ళలలోకి వచ్చేసి వడ్ల కొనుగోలు కోసం మాట్లాడదామని ఆలోచించాం ఎలక్షన్ కన్నా ముందే పదకొండవ తారీఖు నాడు మిల్లకు మాట్లాడడం జరిగింది రైస్ మిల్ వారు స్పందించి ఒక నాలుగు వందల లారీలు ఎత్తడము పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగో తారీఖు వరకు జరగడం జరిగింది గౌరవ కలెక్టర్ గారి కలెక్టర్ గారికి కూడా వినవించడం జరిగింది ఒక లెటర్ కూడా పెట్టడం జరిగింది ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోండి ఎఫ్సీఐ వాళ్ళతోని సివిల్ సప్లైస్ వాళ్ళతోని రెవెన్యూ డిపార్ట్మెంటు డిప్టీ తహసీల్దార్లు తహసీల్దార్లు ఆర్డీఓ హాకా వాళ్ళు అట్లాగే మార్క్ఫెడ్ వాళ్ళు అట్లాగే ప్యాక్స్ సెంటర్ అంటే సొసైటీ సెంటర్ వాళ్ళు డ్వాక్రా కొనుగోలు సెంటర్లు అలాగే హెచ్ఎన్టీ కాంట్రాక్టర్లు లేబర్ కాంట్రాక్టర్స్ ఎచ్చి ఎక్కించే వరకు టోటల్ ఎంతమంది ఉండాలా వేర్ హౌస్ గోడౌన్ల నుంచి స్పేస్ ఉన్నది లేదు ఈ వడ్లను తీసుకెళ్లి ఎక్కడ పెట్టాలని రైస్ మిల్లర్లు మాట్లాడుతున్నారు ప్రభుత్వం వారు తీసుకోవాల్సినటువంటి ప్యాడింగ్ ని ప్రభుత్వం తీసుకోవట్లేదు అనేది వాళ్ళ వాదన మీ కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది వాళ్ళకు జాయింట్ కలెక్టర్ చంద్రమోహన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది ఎట్టి పరిస్థితుల్లో వారం రోజుల లోపల మీరు తీసేయాలని ఆ రోజే చెప్పాం నాలుగు రోజులు అయిపోయింది మీరు ఏం చేస్తున్నారని కూడా అడగడం జరిగింది ఇక్కడ అధికారులను కోరుకునేది రైతులను కోరుకునేది ఏంటంటే ఎటు వచ్చి నష్టపోయేది తప్ప ఇంకెవరు కాదు రాజకీయంగా మేము బాగుంటాం అధికారులు మీరు నెలకు జీతాలు వస్తే మీరు కూడా బాగుంటారు కానీ రైతులు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ నాలుగు నుంచి ఐదు రోజుల లోపల మీరు మొత్తము వడ్లు లేపాలనేది నేను అధికారులను కోరుకుంటున్నాను అలాగే ఎలక్షన్ కమిషన్కు పర్మిషన్ కోసము పెట్టండి అని చెప్పి నేను కలెక్టర్ గారికి మొన్న పదిహేనవ తారీఖు నాడు లెటర్ ఇవ్వడం జరిగింది నిన్న ఎలక్షన్ కమిషన్కు కలెక్టర్ గారు కూడా పర్మిషన్ కోసం రాయడం జరిగింది ఎలక్షన్ కమి కమిషన్ పర్మిషన్ ఇస్తే ఈ ఏడో తారీఖు దాకా కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇస్తే నేను ఇప్పుడు నేను చెప్పినటువంటి మార్క్ఫెడ్ కానీ సొసైటీ చైర్మన్ సొసైటీ సెంటర్లు కానీ అట్లాగే డ్వాక్రా కొనుగోలు సెంటర్లు కానీ డిప్టీ తహసీల్దార్లు తహసీల్దార్లు ఆర్డీఓ గారు జాయింట్ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఎఫ్సీఐ గోడౌన్ మేనేజర్లు ఎఫ్సీఐ డిఎం గారు సివిల్ సప్లైస్ డిఎం గారు అట్లాగే టెక్నికల్ అసిస్టెంట్లు హెచ్ఎంట్ కాంట్రాక్టర్లు అందరూ కూడా చేయగలుగుతారనేది నా ఆలోచన అటువంటిప్పుడు ఈ మీటింగ్ పెట్టాలంటే ఇన్ని డిపార్ట్మెంట్లు కలిసి మీటింగ్ పెట్టాలి ఒక్క వడ్లు ఎత్తాలంటే ఇన్ని కావాలి వీళ్ళందరితోనే మీటింగ్ పెట్టమని చెప్పి కలెక్టర్ గారికి లెటర్ పెట్టడమో కలెక్టర్ గారు కమిషనర్ ఎలక్షన్ కమిషన్కు పర్మిషన్ పెట్టడం కూడా జరిగింది విధి వక్రీకరించి ఇబ్బందులు పాలవుతున్నారు మీ బాధ నాకు అర్థమవుతుంది నేను దాంట్లో బాధపడుతున్నా అని చెప్పుకున్నంత మాత్రాన మీకు న్యాయం జరుగుతుందని నేను అనుకోవట్లేదు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గౌరవ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఒక నలభై వేల మెట్రిక్ మెట్రిక్ టన్స్ని వేరే జిల్లాలకు పంపించడానికి కూడా లెటర్ పెట్టడం జరిగింది దానికి అప్రూవల్ కూడా రావడం జరిగింది నాకు తెలిసి రెండు మూడు రోజుల్లో వేరే జిల్లాలకు కూడా నలభై వేల మెట్రిక్ టన్లు వెళ్ళిపోతుంది ఇక్కడ ఉన్న రైస్ మిల్లర్లు కూడా ఇంచుమించుగా ఇంకొక నలభై వేల మెట్రిక్ టన్లు తీసుకుంటే జిల్లా మొత్తం క్లియర్ అవుతుంది ఒక కామారెడ్డిలోనే ఇంకా నలభై వేలు ఉంది మనది తీసుకుంటారని అనుకుంటున్నాను దయచేసి అందరూ అర్థం చేసుకోండి ఇది తొందరగా చేయాలని చెప్పి గౌరవ కలెక్టర్ గారిని కోరుకుంటున్నాను ఆ మీటింగ్ కూడా తొందరగా ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను జై హింద్ జై భారత్ జై కిసాన్